ఇద్దరు ఒకేసారి మొదలెట్టారు ప్రయాణం అంటారు, చంద్రబాబు నాయుడు గారు కానీ రాజశేఖర రెడ్డి గారు కానీ. అంటే ఈ క్వాలిటీస్ అగ్రికల్చర్ ఎందుకని రాజశేఖర రెడ్డి ఫ్యామిలీకి బాగా ఇంపాక్ట్ అయింది?
వాళ్ళిద్దరే ఏంటంటే బాబు, నేను ముద్రగడ పద్మనాభం, మన వెంకయ్యనాయుడు, మేమందరం ఒకేసారి డెబ్బై ఎనిమిది బ్యాచ్ కదా, Seventy eight batch.
Seventy eight batch. రాబోయే రోజుల్లో రాజకీయాలు ఆంధ్రప్రదేశ్లో ఎలా ఉండబోతాయి?
నాకు ఆందోళన ఉందండి. ఎందుకంటే ఇప్పుడు ప్రతిపక్షంగా ఉండి అధికారంలో లేకుండానే వైసీపీ నాయకులు చేసే ప్రకటనలు, వాళ్ళు మాట్లాడే మాటలు, వాళ్ళ చేష్టలు చూస్తూ ఉంటే మళ్ళీ వాళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత టీడీపీలో యాక్టివ్గా ఉండేటటువంటి నాయకులు, కార్యకర్తలకి ఆ స్థానికంగా ఉండేవాళ్ళు అపకారం చేసే దాంట్లో వెనకాడరు మనుషులు.
అంటే ఆ టార్గెట్కి ఎందుకు కారణం అంటారు?
ఇప్పుడు మన ఈ కూటమి ప్రభుత్వం యొక్క వైఫల్యమే దానికి కారణం అవుతుంది. అందుకే నేను నెత్తినోరు కొట్టుకుని నాకేమో లేకపోతే నాకు వచ్చేది ఏంటి చెప్పండి? నాకేమైనా సీటు కావాలా? ఆర్థిక ప్రయోజనం కావాలా? నాకు చంద్రబాబు నాయుడికి ఏమైనా సరిహద్దు తగాదా ఉందా? మనీ ట్రాన్సాక్షన్స్లో ఏమైనా తగాదా ఉందా? లేదే. ఎందుకు ఈ రోజు ఈ గొడవ ఎందుకు పెట్టుకుంటున్నాం? అట్లా అది రాకూడదనే.
భవిష్యత్తు బాగుండాలని.
ఎస్, దానికోసమే ఈ తాపత్రయం అంతా.